హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సామలతో పొంగల్ తయారు చేసే విధానం చూద్దామండి. అంటే ఈ సామల్ని మనం ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్స్ అంటాం. చాలా మంచి బలవర్ధకమైన ఆహారం అండి ఇది. వీటితో మనం ఈ పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం ఈ పెసరపప్పును కొద్దిగా వేయించుకోవాలండి. ముందు ఒక హాఫ్ గ్లాస్ది వేయించుకున్న తర్వాత ఈ సామలు, ఈ పెసరపప్పు వీటిని మనం ఒక 4 అవర్స్ నానబెట్టామన్నమాట. 4 అవర్స్ నానబెట్టిన సామలు అన్నమాట ఇవి. అంటే కొద్దిగా వాష్ చేసుకుని మనం నానబెట్టుకోవాలండి ఇది. నెక్స్ట్ మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు వేసి కొద్దిగా మొత్తం ఇలా మనం ఇలా కలుపుకొని ఇందులో మనం ఈ నానబెట్టిన ఈ 4 అవర్స్ నానబెట్టిన సామలు అందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మనం ఉడికిద్దాం అనమాట. ఈ పొంగల్కి చాలా మంచి ఆహారం అండి ఇది. ప్రకృతి సిద్ధంగా లభించే చిరుధాన్యాలు అనమాట ఇవి. ఇందులోనే మనం ఈ నానబెట్టిన ఈ పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఈ వాటర్తో పాటు కలుపుకోవాలండి, వాటర్ మనం పడేయకూడదు. ఇప్పుడు కొద్దిగా ఈ పచ్చి బఠానీలు మన దగ్గర ఉంటే అవి కూడా కొద్దిగా ఒక 2 టీ స్పూన్స్ ఇందులో కలుపుకుందాం అనమాట. ఈ పచ్చి బఠానీ అనమాట ఇవి. ఇప్పుడు మనం ఇది మూత పెట్టి మనం ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి, ఇప్పుడు 5 నిమిషాలు ఉడికిపోయింది అనమాట. ఈ విధంగా ఒక 50% ఉడికింది అనమాట ఇది. మళ్ళీ మనం మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ మనం మళ్ళీ ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడు వాటర్ కూడా చాలా మొత్తం లాగేసింది. ఈ విధంగా మొత్తం బాగా మనకి ఈ సామలు, ఈ పెసరపప్పు ఇవన్నీ బాగా ఉడికిపోయినాయి అనమాట. ఇది మంచి బలవర్ధకమైన ఆహారం అండి మనకి. మనం ఇది సామలు తింటే ఏంటంటే మనం నిత్య నూతనంగా ఉంటాం అనమాట. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక 10 నుంచి 15 మనకు కావాల్సిన జీడిపప్పులు ఈ కొద్దిగా వేయించుకోవాలండి లైట్గా. ఇలా మనం వేయించేసుకొని ఇవన్నీ మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూను మిరియాలు, ఒక టీ స్పూను జీలకర్ర, పచ్చిమిర్చి ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి అనమాట. ఇవి కూడా కొద్దిగా లైట్గా వేయించుకొని ఇందులోనే అల్లం మనం ఒక చెంచా తురిమిన అల్లం అనమాట, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే ఇది కచ్చపచ్చాగా కొద్దిగా తురిమేసి ఇందులో కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఒక కరివేపాకు 2-3 రెబ్బలు, ఇవన్నీ మనం బాగా ఇలా వేయించేసుకొని చూడండి బాగా వేగిపోయినాయి. ఇందులో కొద్దిగా హింగువ ఇది కూడా కలిపేసుకోండి, బాగుంటుంది. బాగా మొత్తం వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఈ సామలు, ఈ పెసరపప్పు ఉడికించాం కదా, ఇందులో కలుపుకోవాలన్నమాట. ఇది కొద్దిగా కొత్తిమీర అది కూడా యాడ్ చేసాం. ఈ జీడిపప్పులు కూడా మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇది కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకుంటే మనకి టేస్టీ సామల పొంగల్ తయారైపోయిందండి. ఇదేంటంటే మనకి దీర్ఘాయుష్కి చాలా మంచిది, అజీర్ణానికి కూడా, పైత్య రోగాలకి అన్నిటికీ చాలా మంచిదండి ఈ సామలు. మంచి జీర్ణకారి ఇది. అజీర్ణ సమస్యలు ఉంటే మాత్రం మనకు అన్నీ తొలగిపోతాయి. చూడండి, టేస్టీ సామల పొంగల్ తయారనమాట. మీరందరూ ఒకసారి తప్పకుండా తయారు చేయండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా తయారు చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching my video.